నగదు బదిలీలు ఒకప్పుడు హామీ ఇచ్చారు. మొన్నటిసారి చెడుకి రుణమాఫీలు చెప్పారు, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ.
హ్మ్.
ఏం మాటలు నిలబెట్టుకోలేదు కదా. నేనైతే మీకు చెప్పిన మాట అంతా నిలబెట్టుకున్నాను, మీ పిల్లలకి ఎంత పడింది, మీకు ఎంత పడింది, ఇట్లా డబ్బులు ఇస్తా వచ్చాను.
అవును. హ్మ్. హ్మ్.
ఇతన్ని నమ్మితే మీకేం కాదు, పేదలకు సంబంధించి పేదలకి అన్నం పెట్టగలిగేటువంటి వాడిని నేనే, తెలుగుదేశం ఏమీ పెట్టదు, వాళ్ళు చెప్పే మాటలు నమ్మదగ్గవి కూడా కాదు అని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తున్నాడు.
హ్మ్. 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 ప్రతిపక్షాల ఫీలింగ్ ఏంటి? ఇటు ఇటువంటి సభలు చూసినప్పుడు? అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ భారీ జనం ఆ సందేహం వస్తదని అనుకోవాలా? లేదు మేము అనుకున్న యాంటీ ఇంకంబెన్సీ అయితే లేదు ఈ సభలు చూస్తే అని ఏమన్నా జాగ్రత్త పడాల్సిన అవసరం ప్రతిపక్షాల ముందు ఉందా?
వాళ్ళు ఏమంత అమాయకులేం కాదు, జనాల గ్యాదరింగ్ ఎట్టుంటుందో వాళ్ళకి తెలుసు, ఖర్చును బట్టి గ్యాదరింగ్ ఉంటుంది.
హ్మ్. అంతేనా? హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా పెట్టారు కదా మన శంకరావాలు ఉన్నట్లాంటివి.
హ్మ్.
కాబట్టి ఎవడు గ్యాదరింగ్కి సంబంధించి వాళ్ళు ఏం భయపడరు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ ఈ స్థాయిలో వాళ్ళు నిర్వహించాలంటే రెండు మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది సహజంగా.
హ్మ్. హ్మ్.
అంత ఖర్చు పెట్టి ఒక మీటింగ్ పెట్టడానికంటే కూడా వాళ్ళు ఏం ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుని పెట్టుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే హోల్సేల్ రిటైల్ కార్యక్రమం.
హ్మ్.
తెలుగుదేశం జనసేన వీళ్ళు రిటైల్ ప్రోగ్రాములు పెడుతున్నారు, ఆయన హోల్సేల్ ప్రోగ్రాములు పెట్టాడు.
హ్మ్. అది. హ్మ్.
దానికి ఏం భయాలు ఏమి ఉండవు వీళ్ళకి.
భయాలేముండవు. దాని అలర్ట్ ఏం కాదు. డేంజర్ బెల్స్ ఏం కాదు. రైట్ మొత్తం.